అయినా దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, తల్లిని తండ్రిని నీవు సన్మానించుచున్నావా అనేక సందేశాన్ని యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క కార్యక్రమం ద్వారా నీ మాటలు వినిపించిన నాకు నీ కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి ఒక్క మాట మీ పిల్లలకు అర్థమయ్యే విధంగా వారి యొక్క హృదయాలు తెరవమని, వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని దయచే దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుచున్నావా అనేక సందేశాన్ని ఈరోజు బైబిల్ వాక్యంలో నుంచి, పరిశుద్ధ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుంచి పరిశోధన చేద్దాం. బైబిల్ ఉన్నవారు తెరిచి నిర్గమకాండం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనంలో ఉన్న మాటను పరిశీలన చేయవలసిందిగా ప్రభు పేరిట విజ్ఞప్తి చేస్తున్నాను. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. సన్మానించుము అని అంటే ఏదో పూలదండలు వేసి, ఏదో తివాచీలు కప్పి వాటి మీద నడిపించి సింహాసనం మీద కూర్చోబెట్టడం కాదు, కానీ తల్లిదండ్రులు చెప్పే మాటల ప్రకారంగా జీవించి ఉన్నత స్థితిని స్థితిలోనికి వెళ్ళి వారు వారి యొక్క తల్లిదండ్రులు వారిని ప్రేమించి వారిని కని పెంచి పెద్ద చేసి ఉన్నత స్థితిలోనికి తెచ్చిన తల్లిదండ్రులను ఆదరాభిమానాలతో, సంతోషంతో, సమాధానంతో వారితో ముచ్చటిస్తూ వారి యొక్క బాగోగులు చూసుకుంటూ వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ, వారి యొక్క నిత్య అవసరాల మీద శ్రద్ధ, వారికి కావలసిన సౌకర్యాల మీద శ్రద్ధ చూపితే అదే సన్మానించడం. వారు బ్రతికి ఉన్న కాలంలో తల్లిదండ్రులు బ్రతికున్న కాలంలో తల్లిదండ్రులు ఏ విధంగానైతే తన పిల్లలను చూసి పెద్ద చేసి ఉన్నత స్థితిలోనికి తీసుకొని వచ్చి నిలబెట్టి ప్రపంచంలో మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన ఒక వ్యక్తిలాగా తీర్చిదిద్దారు కదా, వారిని వృద్ధాప్యమందు పలకరించుకుంటూ వారి మంచి చెడులు చూసుకుంటూ వారిని ప్రేమించడమే సన్మానించడం అనే ఒక విషయాన్ని మనము వాక్యానుసారంగా తెలుసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కుటుంబం ఉంది, ఎంతో ఆదర్శవంతమైన కుటుంబం. తండ్రి సొలొమోను, తల్లి రిబ్కా, ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు పెద్దది, పెళ్లి చేశారు, ఒక ఇంటి దాన్ని చేశారు. కానీ అల్లుడు పిసినారి, ఏమైనా డబ్బు డబ్బు అని ఇబ్బంది పెట్టేవాడు. అతనికి తగ్గట్టుగా బిడ్డ కూడా అదే విధమైన కోవలకు వెళ్ళిపోయి ఆస్తులన్నింటినీ కూడా ఒలుచుకొని వెళ్తుంది తల్లిదండ్రుల దగ్గర. ఎలాంటి ప్రేమ లేదు. కొడుకు చూస్తే మంచి చదువు చదువుకున్నాడు, చదివించారు తల్లిదండ్రులు, ఉన్నత స్థితిలోనికి వచ్చి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అయి మంచి ఉన్నత స్థితిలో ఉండి కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ అనేకమైన ఉన్నత స్థితిలోనికి వెళ్ళాడు. తల్లిదండ్రులు మాత్రము ఒక పల్లెలో ఉండి ఫోన్ల ద్వారానే మంచి చెడులు తెలుసుకుంటున్నారు. కొడుకు విషయం, కుమార్తె విషయం ఆ విధంగా ఉంది, కొడుకు విషయం ఈ విధంగా ఉంది. కొడుకు పట్ల ఎంతో ప్రేమలు పెంచుకున్నారు, ఎంతో మమకారం పెంచుకున్నారు. రాబోయే రోజులలో మాకు ఎంతో కొడుకు ఉపయోగపడతాడు అని అనుకున్నాడు. కానీ తల్లిదండ్రులు కుమారుని యొక్క క్యారెక్టర్ చాలా బాగున్నది అని ఎంతో వారి యొక్క హృదయంలో నిండు కుండలాగా ఉన్నారు. కానీ సత్యమైన విషయం ఏమిటంటే కుమారుని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గర్వాంధుడై డబ్బు అధికంగా సంపాదించి అనేకమైన చెడు వ్యసనాల వైపు వారి యొక్క హృదయాన్ని తిప్పు వాడి వాడి యొక్క హృదయాన్ని తిప్పుకొని పాపపు ప్రపంచంలో తేలియాడుతూ కన్న తల్లిదండ్రులనే ప్రక్కకు పెట్టి వారిని ప్రేమించకుండా, వారిని సన్మానించకుండా, వారి బాగోగులు చూ చూడకుండా, వారి అవసరాలు పట్టించుకోకుండా ఇష్టానుసారంగమైన సుఖభోగాలు అనుభవించుకుంటూ ఎంతో విలాసవంతమైన జీవితము పట్టణంలో జీవిస్తున్నాడు.
ప్రతిరోజు తల్లి ఫోన్ చేస్తూ మంచి చెడులు తెలుసుకుంటుంది. అయిష్టంగానే కొడుకు సమాధానం చెప్తున్నాడు, కానీ ఎంతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తున్నాడు. ఆ విషయం తల్లికి తెలియదు. ఒకానొక సమయంలో తండ్రి ఫోన్ చేసి మాట్లాడాడు. ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత పది నిమిషాలకే తిరిగి మళ్ళీ కొడుకు తండ్రికి ఫోన్ చేసి ఏమంటున్నాడంటే, నాకు నేను చాలా బిజీలో ఉంటాను, చాలా పనులలో ఉంటాను, అనేక వ్యక్తుల సమూహాలతో నేను పార్టీలలో ఉంటాను, నేను చేసే ప్రతి పని కూడా ప్రయోజనకరమైంది, అనేక వందల మందికి వేల మందికి ఉపయోగకరమైంది. అలాంటి పరిస్థితులలో మీరు నన్ను ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. అమ్మ ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంది, నువ్వు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు, నా సమయాన్ని వృధా చేస్తున్నారు కనుక ఇంకొకసారి నాకు ఫోన్ చేయొద్దు, నాతో మాట్లాడొద్దు. మీకు ఏదైనా అవసరం ఉంటే, మీకు ఆరోగ్యం బాగాలేకున్నా, మీ అవసరాలు ఏదైనా కావాలన్నా, నిత్యావసర వస్తువులు కావాలన్నా మీకు జీతగాలను పెడతాను, మీ యొక్క అకౌంట్లో లక్షల రూపాయలు వేస్తాను, వాటిని తీసుకొని మీరు మీ యొక్క అవసరాలు తీర్చుకోండి. అంతేగాని నన్ను ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నాతో మాట్లాడొద్దు, నాకు సమయం లేదు, నా సమయం చాలా విలువైంది, నా సమయాన్ని వృధా చేయొద్దు, సమయం చాలా విలువైంది కనుక మీరు నన్ను ఇబ్బంది పెట్టడానికి ఇష్టం లేదు. నేను ఇంకొకసారి ఫోన్ చేస్తే నేను మాట్లాడను, నేను అమ్మ ఫోన్లో అమ్మ ఫోన్ను నేను బ్లాక్ చేస్తున్నాను. నీవు కూడా ఈ విధంగానే నన్ను ఇట్లనే ఇబ్బంది పెడితే, నాతో మాట్లాడడానికి ప్రయత్నం చే ప్రయత్నం చేస్తే నీ ఫోన్ను కూడా బ్లాక్ లిస్ట్లో పెడతాను అని హెచ్చరించి ఫోన్ను పెట్టేశాడు. అంతలోనే ఫోన్ మాట్లాడాడు మాట్లాడాడు నా భర్త అని ఆ యొక్క భార్య వంటగదిలో నుంచి బయటకు వచ్చి కొడుకు ఏం మాట్లాడాడని ఎంతో ఆతృతతోని ఎంతో ప్రేమతోని, తల్లి కదా, తల్లి యొక్క కన్న పే పేగు కదా, తల్లి యొక్క ప్రేమ వేరు కదా, పాలిచ్చిన ప్రేమ, పెంచిన ప్రేమ, ముద్దాడిన ప్రేమ కనుక తల్లి ఎంతో ఆశతోని ఏమన్నాడు ఏమన్నాడు ఎవరెవరు ఫోన్ చేసింది ఏమన్నాడు అని ఎంతో ఆతృతతోని భర్తను అడిగితే భర్త అంటాడు కదా, నీ మీద చాలా ప్రేమ ఉన్నది, ఎప్పుడూ చూడాలి, తొందరగా వచ్చి నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి, నీతో ముచ్చటించాలి, నీతో పంచుకోవాలి అన్ని అనుభవాలు, చాలా కాలం అవుతుంది కదా రాక, నేను అమ్మను చూడాలి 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 అని ఎంతో ఆతురపడుతున్నాడు అని తండ్రి చెప్పి చెప్పినప్పుడు ఎంతో సంతోషపడతా ఉన్నది తల్లి. అప్పుడు తండ్రి అన్నాడు కదా, ఈ సంతోషంలో నేను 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 ఆపుకోలేకపోతున్నాను ఈ సంతోషము, ఇంట్లోకి వెళ్ళి కొన్ని నీళ్ళు తీసుకొని రా, సాయంత్రం కొడుకు వస్తాడు కనుక కొడుకు గురించి ఏర్పాట్లు చేద్దాం, ఇంటిని ఇంటిని మంచి సువాసనగా మంచి అందంగా తయారు చేద్దాం, కొడుకు రాక రాక రెండు సంవత్సరాలకు వస్తున్నాడు కదా అని ఆ యొక్క భార్యతో చెప్ప చెప్పడం ద్వారా భార్య నీళ్లు తెచ్చి ఇచ్చిన తర్వాత మనం ఏర్పాట్లు చేద్దామని భోజనాలన్నీ ఏర్పాటు చేయించాడు, కొంత ఖర్చు పెట్టి. తర్వాత అయితే సాయంకాలం ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో వచ్చిన బంధువులందరూ కూడా భోజనం చేశారు. భోజనం చేసినప్పుడు నాకు కూడా కొడుకు వచ్చేసరికి ఇంకొక గంట లేట్ అయింది, నాకు ఆకలి బాగా అవుతుంది, కొంచెం అన్నం వేసుకురా అని ఆ యొక్క భార్యతో చెప్పడం ద్వారా భార్య అన్నం వేసుకొచ్చిన తర్వాత ఆ సోఫాలో కూర్చొని, చాలా కాలం అవుతుంది కదా మనకు మన ప్రేమను పంచుకోక, ఎప్పుడో ఎప్పుడో పెళ్ళైన క్రొత్తలో నీకు ఆ భోజనాన్ని నీకు తినిపించాను, నా ప్రేమతో నీకు పెడుతున్నాను, ఇప్పుడు భోజనం తిను నా చేతితోనంటే, అబ్బాబ్బా వద్దొద్దు నువ్వు తినందే నేను తినలేనా అంటే, లేదు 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 నువ్వు తినాలి, నీకు నాకు చాలా ప్రేమ కలుగుతా ఉంది నీ మీద అని అతను భార్యకు ఆ విషంతో కలిపిన ఆహారాన్ని తినపెట్టడం ద్వారా ఆ భార్య వెంటనే కుప్పగూలి తన యొక్క ఒడిలో పడుకుంది, ఒడిలోనే చనిపోయింది. భర్త అంటున్నాడు కదా, కొడుకు ఇంత దౌర్భాగ్యమైన, ఇంత నీచంగా, ఇంత అహంకారంగా, ఇంత గర్వంగా, ప్రేమ లేని వాడిగా, నికృష్టుడిగా, చెడ్డవానిగా చూడడం, ఇక తల్లి ఒకవేళ బ్రతికి ఉండి చూస్తే గుండె ఆగి చనిపోద్ది కదా, ఆ చనిపోవడం ఏందో ఇప్పుడే చనిపోతే బెటర్ కదా అన్న ఉద్దేశంతో అతడు ఆ యొక్క ఆహారంలో విషం పెట్టి చంపేశాడు భార్యను. ప్రేమైన దేవుని బిడ్డలారా, అతను ఆలోచన చేసింది ఏంటంటే, ఇలాంటి కొడుకులను కన కనొద్దు అని సమాజానికి, ఇలాంటి కొడుకులను ఈ విధంగా పెంచొద్దు అని సమాజానికి, ఇలాంటి కొడుకులు ఉండొద్దు తల్లిదండ్రులకు వ్యతిరేకులుగా, తల్లిదండ్రులు పట్టించుకొని వారిగా, ఇలాంటి వారు ఉన్నా ఒకటే లేకున్నా ఒకరే, ఉంటే వాళ్ళన ఉండాలి, ఉంటే మనమన ఉండాలి అనే దృఢ నిశ్చయానికి వచ్చి అతను కూడా ఆ మందు తాగి చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డలను కన్నందుకు ఏం లాభం, ఏం సంతోషం? ఒకసారి ఆలోచన చేయండి. సమాజంలో కొడుకులు అనేవారు వారి యొక్క హృదయాలన్నీ కూడా మార్చుకొని పవిత్రమైన ముద్దు పెట్టుకొని తల్లిదండ్రుల యొక్క వారు వారు పెంచిన విధానాన్ని, వారు చూపెట్టిన ప్రేమను, ఆప్యాయతలను పెద్ద పెరిగిన తర్వాత వారికి సేవ చేసుకుంటూ వారి వారి వారు చెప్పిన మాటల ప్రకారంగా భూమి మీద బ్రతికినట్టయితే దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు అనే ఒక విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను సమాజానికి తెలియజేస్తా ఉన్నాను. అది మాత్రమే కాకుండా ఒక వచనాన్ని, మరొక వచనాన్ని మనం తెలుసుకుందాం. సామెతలు గ్రంథిన సామెతలు రాసిన సామెతలు సొలొమోను గారు రాసిన సామెతలు గ్రంథంలో ఒకటో అధ్యాయము ఏడో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట తెలివికి మూలము అని చెప్పుకుంటూ పదవ వచనంలో అని చెప్పుకుంటూ ఎనిమిదవ వచనంలో నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. తల్లి చెప్పే బోధను త్రోసివేయొద్దు, తండ్రి ఉపదేశాన్ని తిరస్కరించొద్దు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. లేకుంటే నిత్య నరకమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఉన్న ఈ తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా కొడుకులను సన్మార్గంలో పెంచవలసిన బాధ్యత కొడుకుల తండ్రులపై ఉన్నది. కొడుకులు కూడా తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ఈ లోకంలో జీవించి ఈ యొక్క లోకము వదిలిపెట్టిపోయిన తర్వాత కూడా నిత్య నిత్యమైన నిత్య జీవంలో పాల్గొనాలంటే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు, ఈ భూమి మీద బతుకున్నప్పుడు తల్లిదండ్రులను సన్మానించినట్టు ఉంటే, సన్మార్గంలో నడిచినట్టు ఉంటే దేవుడిచ్చే మహాలోకాన్ని స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ నువ్వు ఏ గుంపులో ఉంటావు? భక్తి పరుల గుంపులో ఉంటావా? భక్తిహీనుల గుంపులో ఉంటావా? నిత్య జీవంలో ఉంటావా? నిత్య నరకంలో ఉంటావా? ఇప్పుడే ఈ భూమి మీద ఈ నువ్వు నీ దేహంలో నీ ప్రాణం ఉన్నప్పుడే, నీ దేహంలో నీ ఆత్మ ఉన్నప్పుడే నువ్వు పరిశీలన చేసుకొని నీ యొక్క రాబోయే ఆ యొక్క నిత్య జీవానికి అర్హత పొందాలంటే ఈ భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే నీ యొక్క క్యారెక్టర్ను సరి చేసుకో, నీ తల్లిదండ్రులను సన్మానించు, దేవుడిచ్చే మహాలోకాన్ని స్వాధీనపరచుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలు నేను ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ మాటలు విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించినాను. కుటుంబాలన్నీ కూడా నీయేనైనా, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాలు నీయేనైనా, ప్రతి కుటుంబంలో కూడా నెమ్మది దయచేయమని, విన్న నీ పిల్లలందరికీ కూడా తండ్రి సన్మార్గంలో నడుచుటకు తండ్రి వారి జ్ఞానం దయచేయమని మా ప్రభుని మీ ప్రియకుమారుడకు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్.